వారధి శయన వామన శ్రీధర నారసింహ కృష్ణ నమో నమో. నీరజనాభ నిగమ గోచర, నీరజనాభ నిగమ గోచర నారాయణ హరి నమో నమో. కందర్పజనక గరుడ గమన పరమ పురుష భవ విమోచన వరద వసుధ వధూవరల కరుణాకాంత కాళింది రమణ, కరుణాకాంత కాళింది రమణ నరశక్తి శౌరి నమో నమో. కందర్పజనక గరుడ గమన దానవరమణ దామోదర శశి భానునయన బలభద్రానుజ దీన రక్షక శ్రీ తిరువెంకటాధీశ దీన రక్షక శ్రీ తిరువెంకటాధీశ నానా గుణమయ నమో నమో. నానా గుణమయ నమో నమో. కందర్పజనక గరుడ గమన నందగోపాత్మక నమో నమో.
చివరిలో మీరు హరే నామ హరే రామ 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 హరే హరే చక్కగా రన్ చేశారు, చాలా బాగుందండి మీకు.
బట్టి స్వప్నమొకటి గాంచెనుగా కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయమొకటి కట్టించమని తొండమానుడు ఆలయ నిర్మాణమును చేయుట. ఆనందముతో తొండమానుడు శిల్పులందరి పిలిపించి వాస్తురీతిగా గోపురముతో ఆలయమును నిర్మించే. వంటశాలలు ధర్మపుశాలలు చందనశాలలు నిర్మించే. ధ్వజస్తంభమే చక్కగా నిలిపి ప్రాకారమునే కట్టించే. స్వామికి నిత్యము సేవలు చేయ మండపములు నిర్మించే. భక్తులు అందరూ వచ్చుట కొరకు కొండకు మెట్లను కట్టించెనుగా. స్వామి నీవు
దైవంబుగ కనతనే గాంచెనంట.
శ్రీ లక్ష్మీనాథుడంట తుమ్మెదా, వాడు వకుళమ్మ పుత్రుడంట తుమ్మెదా, తుమ్మెదా
ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఏడు కొండల పైన వెలసి ఉన్న స్వామి అంట, మూడు నామాల తోడ దర్శనమిచ్చునంట.
పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగమతి తుమ్మెదా,
తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేమో.
గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము
తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. పారిజాత పుష్పాలుగా అందరము కూడినాము, గానామృతదారమునకు దండగా మలినాము. వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. బాలారత్నమ్మ తోడ వ్రాయించుకున్నావు, వెంకటేశు గానామృతము ఆలకించి మురిశావు. నోరారా పాడంగా తుమ్మెదా, మేము భాగ్యంబు పొందినాము తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా.
పాడరమ్మ కూడున్నది పతి జూడి కుడతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముడి తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు గలలకే మరుదు. కోమలాంగి ఈ జూడి గుడత నాంచారి చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ చూడున్నది సతి చూడి గుడత నాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టి మహిమలే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టి మహిమలే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేష్ నాని వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేష్ నాని వచ్చి పెండ్లాడే. కుమిరి వయసు ఈ జోడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన వాడరం కూడున్నది పతి జూడి కుడుతనాచారి శోభాని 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 శోభాని. ఇంతకీ ఈ పాట ఏ అమ్మవారిది? అబ్బా అబ్బా అబ్బా. సరే, ఇప్పుడు పాడాను కదా, కాదండి, ఇక్కడ ఆండాళ్ళు. మీరు రోజు చక్కగా ఆండాళ్ళు తిరుప్పావై చదువుతున్నారు కదా, మేము కూడా చూస్తున్నాం వీడియోస్. ఇంతకీ జూ చూడి కుడుత నా
కాంతావారో శుభలక్షణవంతవారో, లక్ష్మీకాంతావారో శుభలక్షణవంతవారో. ಗಾಡಿಗಾರ ಕೃಷ್ಣ ನಿನ್ನ ಬೇಡಿಕೊಂಬೆ ಬಾರೋ, ರೂಢ ಮಾತನಾಡೆ ಸರ್ವ ರೂಢಿಗುಡಿಯ ಬಾರೋ ಬಾರೋ ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಶುಭ ಲಕ್ಷಣವಂತ ಬಾರೋ ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಶುಭ ಲಕ್ಷಣವಂತ ಬಾರೋ.
ಪಾದಾಂಗಾಳ ನಾನು ಬಣಿಸಿಗರೆವ ಬಾರೋ, ನಿನ್ನ ಪಾದಾಂಗಾಳ ನಾನು ಬಣಿಸಿಗರೆವ ಬಾರೋ. ಪನ್ನಗಾಸಯನ ಪುರಂದಾರ ವಿಠಲ ದಾನಿ ನೀನೇ ಬಾರೋ ಬಾರೋ, ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಶುಭಲಕ್ಷಣವಂತ ಬಾರೋ, ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಶುಭಲಕ್ಷಣ ಬಾರೋ, ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಬಾರೋ, ಲಕ್ಷಣವಂತ ಬಾರೋ. ಶ್ರೀ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ, ಶ್ರೀ ವೆಂಕಟೇಶ ಗೋವಿಂದ, ಭಕ್ತವತ್ಸಲ ಗೋವಿಂದ, ಭಾಗವತ ಪ್ರಿಯ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం భూమిర్భూమ్యాదర్విణాంతరిక్షం మహిత్వా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. ఓం హరి ఓం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదో పదం సమూఢమస్య వాగుం సురే త్రీణి పదా విచక్రమే. ఓం స్వామినః విశేష పంచాహారతీం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ.
చూడ వెంకటేశ స్వామి రో వచ్చరా వచ్చరా, దేవుడొచ్చినాడు రో చూడరో చూడ, వెంకటేశ స్వామి రో వచ్చరా వచ్చరా. ఓ దేవా హరి మా దేవా హరి మా కోసమే వచ్చినావా, ఓ దేవా హరి మా దేవా మా కోసమే వచ్చినావా.
దుర్గా మేడం గారు.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా, శ్రీనివాస ప్రభువురో వచ్చరో వచ్చరా. ఓ దేవా హరి మా దేవా మా కోసమే వచ్చినావా, అయ్యో దేవా హరి మా దేవా మా కోసమే వచ్చినావా. కయ్యకు తాతిమి ధిమ్మి తక్కు తరిగనత. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గో. ఇంకా ఉంది కానివ్వండి, మీరే మీరు ఆడతానని పాడతా, ఏం పర్లేదు.
ఏంది ఏం పాట ఏమి లేదా? మూగనోమా?
ఎవరు మాట్లాడమంటారా? ఏం చక్క పాట కూడా పాట కూడా పాడతారా?
పాట పాట.
ఏం పాట పాడమంటారు చెప్పండి.
అవునా?
అయిపోయింది అయిపోయింది. అందుకేగా ఇంటికి వచ్చిన అతిథి మీద అని కూడా చెప్పాను ఇందాక. చల్లండి హై చల్లండి హై చల్లండి మల్లె పువ్వులు, గోవిందుని పైన చల్లండి పారిజాతాలు. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే, మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, మన పద్మావతి పెళ్లి కూతురాయనే. తయ్యకుత ధిమి ధిమి తక్కుతరి గణత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఒక్కసారి అందరూ ఎవరి క్లాప్ ఎడమ కుడి క్లాప్.
రఘురామ వందనాలు వెన్నెల, శ్రీరామ వందనాలు వెన్నెల, రఘురామ వందనాలు వెన్నెల. కౌసల్య రాముడంట కారుణ్య రాముడంట, కౌసల్య రాముడంట వెన్నెల, కారుణ్య రాముడంట వెన్నెల వెన్నెల. శ్రీరామ వందనాలు వెన్నెల, రఘురామ వందనాలు వెన్నెల. వైదేహి రూపుడంట శ్రీ విష్ణు రూపుడంట, వైదేహి విభుడంట వెన్నెల, వాడు శ్రీకృష్ణ రూపుడంట వెన్నెల వెన్నెల. శ్రీరామ వందనాలు వెన్నెల, రఘురామ వందనాలు వెన్నెల. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చిన ఆలి కోసం అంతులేని ఆవేదన చెందిన ఆకాశరాజు అల్లుడా గోవింద్, అలమేలు మంగనాథుడా గోవింద్. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చిన ఆలి కోసం అంతులేని ఆవేదన చెంది ఆకాశరాజు అల్లుడా గోవింద్, అలమేలు మంగనాథుడా గోవింద్. గరీబైన గవర్నరైన కాళ్ళ చుట్టూ తిప్పెడు, గరీబైన గవర్నరైన కాళ్ళ చుట్టూ తిప్పెడు, నీ కళ్ళు సూర్య చంద్రులో గోవింద్. ఆ లోకం హరి ఆ లోకం హరి ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చిన ఆలి కోసమంతులేని ఆవేదన చెంది ఆకాశరాజు అల్లుడా గోవింద్, అలమేలు మంగనాథుడా గోవింద్. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద. తయ్యకుత ధిమి ధిమి తకుత దిగణత.
ఉదితా జాతానుదితా తస్యం నమో నమో వాజే నమో వాచస్పదే నమ ఋషిభ్యో మంత్రదృభ్యో మంత్రపతిభ్యో పరాధున్వాహమసేం పరాధాం వైశ్వరేం వాజముజ్జాయగం శుశ్రూయేణ్యాం.
హారముల చందన గంధికి చాంగుబళ విందై వెంకట విభువెనచిన తన సంధి దండలకు చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ చాంగుబళ బళ బళ.
గీతా యాతాః పరం పదం గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ భవేత్ తస్య సమయేవ హృదాహృతః. ఏతాన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స సత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మాహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతాంతం చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇది శ్రీ వరాహ పురాణే గీతా మాహాత్మ్యం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
పూల ఉయ్యాల భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునే మొయనుచు అరమాట్పు కనుల వాల్చి పవళించి ఉంటివా నారాయణ పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేజ కట్టి తిని పూల ఉయ్యాల పూబంతులాటలాడుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులలకబోయు తల్లులను గాంచుటయే మా భాగ్యము. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేశ కట్టి తిని పూల ఉయ్యాల అలవేలు మంగమ్మతో అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపు వర్షింపగా పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేశ కట్టి తిని పూల ఉయ్యాల లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లు యాడి అటివలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద గట్టి తిని పూల ఉయ్యాల కట్టి తిని పూల ఉయ్యాల. వెంకటరమణ గోవింద.
ఓం హరివాం విష్ణార్ణకం వీర్యాణం ప్రవోజగం తోపార్థివాని విమమోరిగం దురస్యం విచక్రమాణేనం స్థిరారఘాయ విష్ణారరాడమసిం కృష్ణా ప్రోష్టమసి విష్ణు. ఓం తదేవ తప్పట్లు కొట్టండమ్మ. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం తదేవ లక్ష్మీపదదేగం స్మరామి. సుముహూర్తే సావధానం సులగ్నే సావధానం శ్రీలక్ష్మీనారాయణ సావధానం. అన్యోన్యా పద్మవీక్షణరై గంధర్పతుల్యాకృతిం ప్రవిఖ్యాత
మాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన లక్ష్మీదేవి పెళ్లి కూతురాయనే. ఆనందం పరమానందం మహదానందం బ్రహ్మానందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, మన పద్మావతి పెళ్లి కూతురాయనే. జై జై వెంకటమోహన రంగ హరి హరిలో రంగ హరి వైకుంఠ.
అంగీరస భారత్వచ్చ భారద్వాజత్రయార్ష ప్రవరాన్వితం భారద్వాజ గోత్రోద్భవాయాం అచించితాత్మజ నిత్యయౌవన స్వాభావలావణ్య రత్నాకరాయాం శ్రీకృష్ణ పరబ్రహ్మణే వరాయాం. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీదేవంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చామరజ్ఞ పంచార్ష ప్రవరాన్విత భార్గవస గోత్రోద్భవేం మూల ప్రకృతి రూపామయో నిజాంకల్ భృగు సంకల్ప భృగుపుత్రేం శ్రీదేవీ నామ్నీం ఇమాం కన్యాం ఈ అమ్మవారి మీద గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప వత్సార నైధ్రువత్రయాశ ప్రవరాన్వితం కాశ్యప గోత్రోద్భవేం విష్ణాం పురాణమేషిం ప్రకృతం సంభో ప్రకృతం సన్మ సంభుభూతాం కశ్యప ప్రజాపతి సంకల్పతనయాం భూదేవీనాంనీం ఇమాం కన్యాం. గోదాదేవి ప్రవరమ్మ బాగా వినండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ప్రకృతి రేకార్షేయ ప్రవరాన్విత ప్రకృతి గోత్రోద్భవిం అవిద్య శర్మణ నప్తిం మాయా శర్మణ పౌత్రీం విష్ణు చిత్త చర శర్మణ పుత్రీం అయోనిజాం తులసీ కాననోద్భవేం భూదేవీ వంశేం భూదేవ వంశ సంయదేం గోదావే గోదాదేవి నామ్నీం ఇమాం కన్యాం. ఓం హరి ఓం. ఓం మళ్ళా ఆ కృష్ణ భగవకర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస సైన్య గార్గేయ త్రయార్ష ప్రవరాన్విత గార్గేయ సగోత్రోద్భవస్య దేవమీడ్య మహారాజవర్మణ నప్తే సూరసేన మహారాజన వర్మణ పౌత్రాయ వసుదేవ మహారాజ వర్మణ పుత్రాయ గార్గేయ సగోత్రోద్భవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే వరాయ. రుక్మిణీదేవిది చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవచన ప్రవావురజామరజ్ఞ పంచార్య ప్రవరాన్విత భార్గవ సగోత్రోద్భవం మహాభోజరాజవర్మణ నప్తిం భోజరా మహారాజవర్మణ పౌత్రీం భీష్మక మహారాజవర్మణ పుత్రీం భార్గవ సగోత్రోద్భవేం రుక్మిణీదేవి నామ్నీం ఇమాం కన్యాం సత్య.